టాలీవుడ్లో సంచలనం చోటు చేసుకుంది. స్టార్ హీరోయిన్ సమంత మరోసారి వివాహ బంధంలోనికి అడుగుపెట్టిందనే వార్తలు సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. గత కొన్ని నెలలుగా బాలీవుడ్ ప్రముఖ దర్శకుడు, నిర్మాత రాజ్ నిడిమోరుతో సమంత ప్రేమలో ఉందన్న రూమర్లు వినిపిస్తూనే ఉన్నాయి. ఆ వార్తలన్నింటికీ ఇప్పుడు చెక్ పెట్టినట్లుగా సోమవారం తెల్లవారుజామున కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్ సమీపంలో ఆలయంలో రహస్యంగా వీరిద్దరి వివాహం జరిగినట్లు తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల ప్రకారం ఎలాంటి హంగామా లేకుండా అత్యంత సన్నిహితుల మధ్య పూర్తిగా ప్రైవేట్గా ఈ పెళ్లి జరిగినట్టు తెలుస్తోంది. ఈ వేడుకలో సమంత ఎరుపు రంగు చీరలో మెరిసిపోతూ కనిపించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అసలు ఈ జంట పరిచయం ఎలా మొదలైంది? The Family Man 2 Citadel, Honey Bunny shooting సమయంలోనే సమంత రాజ్ మధ్య బంధం బలపడింది. తర్వాత శుభం సినిమా సమయంలో ఇద్దరూ తరచూ కలిసి కనిపించడంతో రూమర్లు మరింత వేగం పట్టాయి. ట్రిప్స్, మీటింగ్స్, ప్రమోషన్స్ ఇలా ఇద్దరూ కలిసి కనిపించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతూ వచ్చాయి. ఇప్పుడు పెళ్లి వార్త బయటకు రావడంతో అభిమానులు భారీగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇద్దరికీ ఇది రెండో వివాహం కావడం కూడా చర్చనీయాంశంగా మారింది. సమంత నాగచైతన్యతో విడిపోయిన సంగతి తెలిసింది. ఇక నాగచైతన్య కూడా తాజాగా శోభితతో వివాహం చేసుకుని తన దాంపత్య జీవితాన్ని కొనసాగించాడు. ఇక సమంత కూడా తన జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించినట్టే కనిపిస్తోంది.